పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం కొండేపిలో ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా కొండేపి పట్టణంలో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా సీఐ సోమశేఖర్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కొండేపి పోలీస్ స్టేషన్ నుండి ఎంఆర్ఓ ఆఫీసు వరకు పోలీసులు, విద్యార్థులు కలిసి శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని సీఐ సోమశేఖర్ జెండా ఊపి ప్రారంభించారు. విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీస్ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ విద్యార్థులు, పోలీసు సిబ్బంది నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సీఐ సోమశేఖర్ మాట్లాడుతూ, దేశ సరిహద్దుల్లో ఆర్మీ జవాన్లు దేశాన్ని కాపాడుతున్నట్లే దేశంలోని శాంతి భద్రతను కాపాడటంలో పోలీసు శాఖ కీలక పాత్ర పోషిస్తోంది. ప్రజలతో సన్నిహిత సంబంధం కలిగిన ప్రభుత్వ శాఖల్లో పోలీసు శాఖ అత్యంత ప్రధానమైందన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది, విద్యార్థులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
జోహార్ పోలీస్ అమర వీరులకు. జోహార్ జోహార్ పోలీస్ అమర జోహార్ జోహార్ పోలీస్ అమర వీరులకు. జోహార్ పోలీస్ అమర వీరులకు. జోహార్ పోలీస్ అమర వీరులకు. జోహార్ పోలీస్ అమర వీరులకు.
జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు.
ఈరోజు కొండేపి సర్కిల్ ఆధ్వర్యంలో ఎస్ఐ కొండేపి, ఎస్ఐ మర్రిపూడి, ఎస్ఐ పొన్నలూర్ మరియు కొండేపి సిఐ గారు, మా సిబ్బంది మొత్తం హోంగార్డ్ నుంచి ఏఎస్ఎస్ వరకు మహిళా పోలీసులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు పోలీస్ అమరవీరుల దినోత్సవానికి సంబంధించి కొండేపి పోలీస్ స్టేషన్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారతదేశంలో ఈరోజు అన్ని రాష్ట్రాల్లో అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తాము. పోలీసు ఉద్యోగంలో అమరులైనటువంటి ఎంతోమంది ఈ యొక్క టెర్రరిస్టు యాక్టివిటీస్లో కానీ లేదా మిగిలినటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్లో కానీ వీరోచిత పోరాటం ద్వారా మరణించినటువంటి వారిని స్మరించుకుంటూ, వారి యొక్క త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు ఇరవై ఒకటిన నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పోలీసులు వారి యొక్క విధి నిర్వహణలో ప్రాణాలనైనా వదిలేస్తారు కానీ వారి యొక్క విధి నిర్వహణని వదిలేరేటువంటి దానికి గుర్తుగా ప్రజల్లో పోలీసు వారి యొక్క త్యాగాలను గుర్తు చేసుకునేటట్లు, అదేవిధంగా సిబ్బందిలో కూడా మనోధైర్యాన్ని నింపడం కోసం పోలీసు సిబ్బందికి వారితో పాటుగా వాళ్ళ కుటుంబానికి కూడా ఈ పోలీసు వ్యవస్థ అండగా ఉంటుందని చెప్పి మేము ఒక ధైర్యాన్ని ఇవ్వడం కోసం ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి, ప్రజలను ఉద్దేశించి పోలీసు వారు ఒకటే చెప్తున్నాం, పోలీసు వారు ప్రజల్లో అంతర్భాగము, అదేవిధంగా మీ యొక్క రక్షణ బాధ్యతను మేము తీసుకోవడం జరుగుతుంది. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా విధి నిర్వహణలో మేము సమర్థవంతంగా పనిచేస్తామని చెప్పి కోరుకుంటూ, ప్రజలందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాము.